अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
గాజులు పోలేరమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు.
చూడండి.
నాని ఫోటోలు దింపు అందరు.
లేదు మరి ఫోన్లు పెట్టి.
నార్మల్ మీటర్ తీసుకోండి, డిజిటల్ వద్దు, డిజిటల్.
రాజేష్, వెనక్కి కొంచెం.
అను, అను, అను మళ్ళా.
జై వరాల పోచమ్మ తల్లికి జై! జై వరాల పోచమ్మ తల్లికి
జై! భవానీ జై! భవానీ! జై భవానీ జై! జై భవానీ జై! భవానీ! శ్రీ రాజరాజేశ్వరి దేవికి జై! శ్రీ రాజరాజేశ్వరి దేవికి జై! శ్రీ రాజరాజేశ్వరి దేవికి జై!
ఓం శ్రీమాత్రే నమః. ఇక్కడ వరాల పోచమ్మ తల్లి గుడి చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ 9 రోజులు నవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ నుంచి ఆడవాళ్ళు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇట్లా పాల్గొనడం వల్ల మా కాలనీలో ఫ్రీ టైంలో అసలు ఎవరు ఎక్కడున్నది కూడా తెలియదు. ఇలాంటి టైంలో అందరు కలిసిమెలిసిగా చాలా సంతోషంగా అనిపించింది. ప్రతిరోజు నవరాత్రులకు రోజు ఒక అద్భుతంగా రోజు ఒక అమ్మవారికి అలంకరణ, అంటే అదే చీర ప్రతిరోజు ఎక్కడ ఏ చీర ఎలా అనేది 9 రోజులు చాలా అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. పొద్దున ముఖ్యంగా ప్రమీల గారైతే 8 నుంచి స్టార్ట్, 8 నుంచి ఇక్కడనే ఉంటారు. అభిషేకం, మార్నింగ్ అభిషేకం చేయడం, మళ్ళీ పంతులు వచ్చి పూజ చేయడం, మళ్ళీ ఒడిబియ్యాలు, మంగళహారతులు చాలా అద్భుతంగా, అంటే ఒకరిని మించి ఒకరు పాడడం జరిగింది. ఇంకా ఎటు చూసినా కానీ సరే వెళ్ళిపోదాం, వెళ్ళిపోదాం అనకుండా ఇక్కడ అందరూ అంత చాలా టైం స్పెండ్ చేయడం, ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే ప్రతిరోజు చాలా అద్భుతంగా బాగా అనిపించింది. ఇంకా అమ్మవారు అందరికి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మా కాలనీ వాసులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు మరియు షాద్నగర్ వాసులకు కూడా.
ఈశ్వర కాలనీ మరియు అనుబంధ కాలనీల శ్రీ వరాల పోచమ్మ తల్లి ఆశీస్సులతో మేము గత 4 సంవత్సరాల కింద ఇక్కడ స్థాపించడం జరిగింది. గత 4 సంవత్సరాల నుంచి మేము అమ్మవారికి బోనాలు కానీ మరియు నవరాత్రుల సమయంలో కానీ అమ్మవారికి పూజలు చేస్తున్నాము భక్తి శ్రద్ధలతోని. అలాగే నవరాత్ర సమయంలో రోజు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఉన్న మా యొక్క కాలనీవాసుల సహకారంతో. 7th ward Eshwar colony చాలా పెద్దది. అందులో మాకు అమ్మవారు ఇక్కడ దగ్గరలో ఎక్కడ లేదు కాబట్టి ఏమైనా కార్యక్రమాలు జరిగినప్పుడు దూరం పోవాల్సి వస్తుందని చెప్పి ఆలోచనతోని పెద్దలందరూ నిర్ణయించి అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకున్నాము. ఇంకా అమ్మవారి గుడిని మేము నిర్మించి పునర్ప్రతిష్ఠ ఈ సంవత్సరం చేయాలని అనుకుంటున్నాము. అందరి సహకారంతో, అమ్మవారి ఆశీస్సులతో చాలా మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బతుకమ్మ కానీ మహిళల సహకారం చాలా బాగుంటుంది. ఈరోజు చాలా తక్కువ ఉన్నారు. పండుగ కుంకుమార్చన, అభిషేకము, అర్చన, అలంకరణ, అన్నదాన కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాలన్నిటికీ సహకరిస్తున్న కాలనీవాసులందరికీ, ముఖ్యంగా మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుచూ శ్రీమాత్రే నమః.
ముందుగా ఈశ్వర్ కాలనీ అనుబంధ కాలనీ వాసులందరికీ, ఈ పెద్దలకు, చిన్నలకు ఆడవారికి, మగవారికి, చిన్నపిల్లలకి అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఈశ్వర్ కాలనీలో, ఈశ్వర్ కాలనీ అనుబంధ కాలనీలో భగత్ సింగ్ కాలనీలో వెలిసిన శ్రీ వరాల పోచమ్మ తల్లి గత 4 సంవత్సరాలుగా నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నాం. ఇక్కడ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా రోజు అన్నప్రసాద కార్యక్రమం మరియు ఏ రోజుకు ఆ రోజు అమ్మవారి అలంకరణ, ప్రత్యేక పూజలు, కుంకుమార్చన కానీ అన్నీ బాగా చాలా రంగరంగ వైభవంగా జరిగినాయి. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, పెద్దలకు, చిన్నలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనుబంధ కాలనీ అయినటువంటి భగత్ సింగ్ కాలనీలో నెలకొల్పినటువంటి వరాల పోచమ్మ తల్లి దగ్గర ఈ దసరా నవరాత్రుల సందర్భంగా 10 రోజుల నుంచి దేవి యొక్క ప్రతిరోజు జరుగుతున్నటువంటి రూపాలతోని, వివిధ అలంకరణలతోని అంగరంగ వైభవంగా అన్ని కాలనీల, అనుబంధ కాలనీల వాసులు అందరూ కలిసి అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. దానికి ఈ కాలనీలో ఉన్నటువంటి ముఖ్యంగా మహిళలు ప్రత్యేక శ్రద్ధ వహించి కార్యక్రమం నిర్వహించారు. దానితో పాటు కాలనీలోని పెద్దలు, యువకులు అందరూ దీనికి ప్రోత్సహించిండ్రు. ఆ ప్రోత్సాహంతో అంత దిగ్విజయంగా జరిగింది అని మేము కోరుకుంటున్నాము. ఈ దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మహిళలకు, పురుషులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి ఈ దేవాలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.